Thank you very much for coming to my chamber.
Thank you.
నేను యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా. నేను ఈ Bar Council of Andhra Pradesh election ఎందుకు నుంచున్నానంటే, అడ్వకేట్ కమ్యూనిటీకి చాలా కాలం నుండి చాలా తీవ్ర అన్యాయం జరుగుతుంది నేను భావిస్తాను. ఎందుకంటే వాళ్ళ మీద చాలా మటుకు అటాకులు జరగడం, తెలంగాణలో అయితే కొంతమంది అడ్వకేట్లు చంపడం కూడా జరిగింది. అంటే మనం రాజ్యాంగబద్ధంగా మన విధులు నిర్వర్తిస్తున్నాం. మనం పోలీస్ వాళ్ళకి రక్షణ ఉంది, రెవెన్యూ వాళ్ళకి రక్షణ ఉంది, ఈవెన్ జీవీఎంసీ వాళ్ళకి కూడా మీకు section six thirty five H M C act ప్రకారం మీరు నోటీస్ ఇచ్చిన ప్రొసీడ్ అవ్వడానికి లేదు. ఎవరు గవర్నమెంట్ అథారిటీస్ ఏం చేసినా అడగడానికి లేదు. Contempt of lawful authority of public servant కింద ఉంది. కానీ అడ్వకేట్ మీద ఏదైనా దాడి జరిగితే వాళ్ళకి కామన్గా అందరిలాగే ఉంది, కానీ స్పెషల్గా ప్రొవిజన్స్ అంటూ ఏమి లేవు. కాబట్టి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది భారతదేశంలో చాలా అవసరం అని నేను ముందు నుండి రెండు వేల తొమ్మిది నుండి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. అది ఉంటే కనుక మనం ధైర్యంగా మన పనులు మనం చేయొచ్చు. రాజ్యాంగబద్ధంగా మనం మన క్లయింట్లనే కాకుండా న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడుతూ ఇక్కడ ఎవరి మీద అయినా సరే, ఎందుకంటే ఎవరైనా రాజ్యాంగబద్ధంగా, see one thing, no individual is superior, the system is powerful in India. రాజ్యాంగం ఎంత బాగుందంటే కరెక్ట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే కనుక అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇటువంటి విష సమయంలో there is a lot of communication gap between government and the advocate community. ఎందుకంటే what we need, what are our problems and what government can to do do to us, these things we are not properly representing before the government. ఏదో జ్యుడిషియల్ ఆఫీసర్స్కి ఏం కావాలా, వాళ్ళ పే స్కేల్ ఎలా పెంచాలా, వాళ్ళ జీతాలు ఎలా పెంచాలా, ఆ కోర్టు స్టాఫ్కి జీతాలు ఎలా పెంచాలా, ఇలాంటి విషయాల మీద పే కమిషన్స్ ఉన్నాయి, దాని మీద ఉన్నాయి. కానీ అడ్వకేట్స్ ఎంత ఫీజు తీసుకుంటున్నారు, వాళ్ళు ఎలా బతుకుతున్నారు, వాళ్ళకి ఏం ప్రొవిజన్స్ పెట్టాలా, ఇలాంటివి పెద్దగా ఎవరు కూడా ఆలోచించట్లేదు. కాబట్టి ఇది చాలా అవసరం. కాబట్టి to have a smooth communication between advocate community and the government, I'm contesting to play some role for the justification of whatever our demands. Government schemes అనేవి అందరికీ ఎలిజిబుల్ అవుతుంది, కానీ అడ్వకేట్స్ పెద్దగా ఎలిజిబుల్ ఎందుకు కావట్లేదంటే మీరు ప్రొఫెషనల్స్ అంటున్నారు. ప్రొఫెషనల్స్ అన్నంత మాత్రాన మన దగ్గర అంత డబ్బు ఉండి మనం అంత పెద్ద హై స్కూల్ హై హై లెవెల్లో ఉంటారు అందరు కాదు కదా, కొంతమంది కదా లీడింగ్లో ఉంటారు. అంతేకాకుండా ఇది హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. మనం ఇక్కడ ఉంటున్నాం, బిజీగా ఉంటాం, పొద్దున్న వస్తే సాయంత్రం వరకు కోర్టు, తర్వాత మా సాయంత్రం ఏమో మన క్లయింట్స్తో ఉంటాం, తర్వాత రాత్రి అంతా మనం మన నెక్స్ట్ ఏం ప్రిపేర్ చేసుకోవాలా, జడ్జిమెంట్ ఏంటి లేటెస్ట్ అంటే ఇప్పుడు కూడా అడ్వకేట్ అనేవాడు నిరంతరం విద్యార్థి చదువుతూ ఉండాలంటే ఎంతో త్యాగం చేస్తే కానీ ఒక అడ్వకేట్ సక్సెస్ఫుల్ కాలేడు, ఒక అడ్వకేట్గా అవ్వలేడు. అడ్వకేట్గా అవడం కూడా ఒక పెద్ద గొప్ప విషయం. ఎందుకంటే ఆయన ఎన్నో త్యాగాలు చేస్తే కానీ అడ్వకేట్ కాడు. ఈ నిజమైన దేశభక్తుడు అడ్వకేట్. ఎందుకంటే అన్ని త్యాగాలు చేసి కేవలం రాజ్యాంగబద్ధంగా ధర్మాన్ని, న్యాయాన్ని కాపాడడానికి అతను ప్రయత్నిస్తాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఎస్పెషల్లీ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. అది చాలా నామినల్ ప్రీమియం రేట్కి పెట్టాలనేది నాది ఒక ఆలోచన. అంతేకాకుండా గవర్నమెంట్ స్కీమ్స్ కూడా మనకి అప్లికబుల్ అవ్వాలా. ఇంకోటి, ఒక్కోసారి ఐదు ఐదు వేలు పదివేలు కూడా మన చాలామందిని చూశాను మన మిత్రులకి. ఎందుకంటే మనకి ఎవడు అప్పు బ్యాంక్ వాళ్ళేమో వంద, మీరు అడ్వకేట్ అండి, మీకు హౌసింగ్ లోన్ ఇవ్వాలంటే ప్రాబ్లం అంటే అయితే అండి ఇదండి అంటారు. ఒక ఐదు వేలు పదివేలు కావాలన్నా కూడా ఎవరు అప్పు ఇచ్చే పరిస్థితి కూడా చాలా చో- సమయంలో ఉండదు. అందుకోసం we should have our own cooperative society. Suppose నాకు ఒక ఐదు వేలు కావాలనుకోండి, మీరు ఇద్దరు షూరిటీ ఇస్తే ఇమీడియట్గా డబ్బులు ఇచ్చేట్టు ఒక ఫండ్ మనం పెట్టుకుందాం. పెట్టుకొని ఇలాంటి ఎన్నో ప్రపోజల్స్ ప్రతి బార్లో కూడా మనం పెట్టుకుంటే కనుక చాలా మట్టుకు మనం చేయొచ్చు. డిస్పెన్సరీ ఉండాలని చెప్పి చాలా కాలం నుండి చెప్పాను. ఇప్పుడున్న ప్రెసిడెంట్ గారు, కార్యవర్గం అంతా కూడా ఆ, నా ఆలోచనని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసి ఒక డిస్పెన్సరీ మన బా- విశాఖపట్నం బార్ అసోసియేషన్ పెట్టారు. దానికి ప్రత్యేకంగా మన ప్రెసిడెంట్ గారికి, మన కార్యవర్గాన్ని అభినందిస్తున్నా. ఎందుకంటే మనకు మంచి జరగాల. అలాగా ఎన్నో విషయాలు మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. తర్వాత పోలీస్ ఆఫీసర్స్కి, అడ్వకేట్స్కి ఎప్పుడు కూడా ఒక మీటింగ్ పెట్టలే. ఎందుకు పెట్టరండి? ఆ, చెప్పడానికి జడ్జిమెంట్లో మనకి ఏముంది? Advocate is also equal a judicial officer, ఒక ఒక పార్ట్ ఆఫ్ the judiciary అంటారు. కానీ ఆయనకి ఇంటరాక్షన్ ఎక్కడుంది?
Yes, they behave.
Police స్టేషన్కి వెళ్తే how they are behaving and all we all know. So all to have a very smooth communication and have our dignity and honour to protect, I'm contesting. Kindly support me and with the help of the other twenty four members we'll do our best and you see the change. ఎందుకంటే when Seshan was the Chief Election Commissioner, he has proved that uh, what Election Commission can do. Don't think that individuals cannot do anything. Every- Everything run on the individual's capa- capacity and the leadership be very effective.
Yeah.
దేశంలో రాజకీయ నాయకులైనా కానివ్వండి, రాజకీయ పార్టీలైనా కానివ్వండి, ఒక కలెక్టర్ అయినా కానివ్వండి, ఒక జడ్జి అయినా కానివ్వండి, ఎవరైనా డెడికేట్ అయిన ప్రొఫెషనల్ ఉంటే కనుక జస్టిస్ చేయగలడు అనేది మీకు తెలుసు. కాబట్టి ఒక అవకాశం నాకు ఇవ్వండి, మార్పు చూడండి. నేను IM Visakhapatnam.
Wish you all the best.
Thank you very much Raja, thank you very much. Please support.
Thank you very much, brother. Wish all the best.